నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకు ముందు బుద్ధ భగవానుడు కొన్ని ఉపమానాలతో ప్రవచనాలు ఇవ్వడం జరిగింది. వాటిలో కొన్ని చెప్పుకున్నాము. ముఖ్యంగా ఈ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలకి మనం ఎక్కువ ఉదాహరణలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా సంస్కారాలకు సంబంధించిన ఉదాహరణతో చెప్పిన ఒక ఉపమానాన్ని తెలుసుకుందాం. ఒక శిల్పి తన చాతుర్యంతో ఒక మంచి నల్ల రాతి శిల మీద అందమైన శిల్పాలను అపురూపంగా తీర్చిదిద్దాడు. అది శతాబ్దాల తరబడి ఎండ వానలను తట్టుకొని చెక్కు చెదరకుండా మనగలుగుతుంది. మరొకడు సముద్రపు ఒడ్డున తడి ఇసుకను చక్కగా చదును చేసి ఆ తడి ఇసుకతోనే బొమ్మలను చాలా అందంగా చేశాడు. ఇవి కూడా రాతి శిల్పమంత అందంగా మలచబడ్డాయి. కానీ కొన్ని రోజుల్లోనే గాలి తాకిడికి అవి చెదిరిపోయాయి. సముద్రం పొంగినట్లయితే చేసిన కొద్దిసేపటికే సముద్రపు అలలతో అవి కలిసిపోయేవి. మరొకడు ఒక సరస్సు ఒడ్డున కూర్చొని నీటిపై తనకిష్టమైన బొమ్మను గీయసాగాడు. ఎప్పటికప్పుడు గీత గీయగానే ఆ గీత చెదిరి అంటే చెదిరిపోతూ ఉంటుంది. నీటిపై బొమ్మ నిలవటం అసాధ్యమవుతుంది. అలాగే ఒక వ్యక్తి తన సొంత ఊరు నుండి దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళి తన పని చూసుకొని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు త్రోవలో ఎందరెందరో అతనికి తారసపడ్డారు, అంటే ఎదురుపడ్డారు. ఇంటికి వచ్చి అతడు తాను కలిసిన వ్యక్తులని గుర్తుకు తెచ్చుకోసాగాడు. దారిలో ఎదురైన వ్యక్తులెవ్వరూ అతనికి గుర్తుకు రాలేదు. వారి ముఖాలు మనసులో మెదలలేదు. ఆ రూపాలు వారి జ్ఞాపకం నీటి మీద రాతల వలె చెరిగిపోయాయి. అంటే అతను ఎవరినైతే చూశాడో అంత గుర్తు పెట్టుకోలేదు. ఇవి ఎలా అంటే నీటి మీద రాసిన రాతల్లాగా, వెంటనే నీటి మీద రాయగానే అవి చెదిరిపోతాయి కదా. అలాగే ఈ సంస్కారాలు కూడా కేవలం కొన్ని సంస్కారాలు వెంటనే చెరిగిపోతాయి. పట్టణంలో ఎవరో కొద్దిగా తెలిసిన వ్యక్తి పలకరించాడు. అతడు గుర్తుకు వచ్చాడు. అతని రూపం మనసులో ముద్రపడింది. ఇవి ఇసుకతో చేసిన బొమ్మ అలల పాలైనట్టు అతని రూపం కూడా త్వరగా చెరిగిపోయేదే. అలాగే పోయేటప్పుడు చిరకాలపు మిత్రుడు ఒకడు తారసపడ్డాడు. అతన్ని కలుసుకున్నందుకు ఎంతో సంతోషం వేసింది. అతడు గుర్తుకు వచ్చాడు. అతని రూపం మనసులో గట్టిగా ముద్రపడింది. అలలకు దూరంగా చేసిన ఇసుక బొమ్మ వలె కొంతసేపు నిలిచి గాలి తాకిడికి మాయమైపోయినట్టు చెరిగిపోయేవే ఈ సంస్కారాలు కూడా. ఇంకొకరు అంటే ఇంకెవరో తారసపడ్డారో గుర్తు చేసి చేసుకోసాగాడు అతడు. పూర్వం తనతో తగాదా పడిన ఒక వ్యక్తి కనబడ్డాడు. అతన్ని చూడగానే ఇతని మనసులో కోపం వచ్చింది. అతని రూపాన్ని ఎలా మరవగలడు? స్పష్టంగా కళ్ళ ముందు నిలిచింది. శిలాశాసనంలా కలకాలం నిలిచి ఉండేదే. అలా కొన్ని రోజులు గడిచాయి. పలకరించిన వ్యక్తి రూపం అసలు గుర్తులేదు. మరి కొన్నేళ్లకు మిత్రుని విషయం కూడా మర్చిపోయాడు. కానీ కోపం కలిగించిన శత్రువు మాత్రం జీవితాంతం గుర్తుండిపోయాడు. కాబట్టి ఆ స్పర్శ వల్ల, అంటే స్పర్శ పట్ల మనసులో ఎంత రాగం, ఎంతెంత ద్వేషం ఉంటుందో అంతంత గాఢ సంస్కారాలు ఏర్పడతాయి. కనుక సంస్కారాలు ఏర్పడకుండా ఉండాలి అంటే రాగద్వేషాలు కలిగించుకోకుండా కర్మలు నిర్వహించాలి. నీటి మీద రాతల వలె ఆ సంస్కారాలు అనుశయం అవ్వకుండా చెరిగిపోతాయి. ఎంతెంత రాగంతో కర్మ చేస్తే, ఎంతెంత ద్వేషంతో కర్మ చేస్తే అంతంత గాఢ శిలాశాసనాల వంటి సంస్కారాలు ఏర్పడతాయి. అంటే కొంతమందిని గుర్తుపెట్టుకుంటారు, కొంతమందిని కొంతకాలం గుర్తుపెట్టుకుంటారు, కొంతమందిని ఇంకా చూసిన వెంటనే మర్చిపోతారు. అలాగే ఈ సంస్కారాలు కూడా. సో మన సంస్కారాలు ఎలా ఉండాలంటే నీటి మీద గీసిన గీతల్లాగా ఉండాలి. ఎప్పటికప్పుడు మాయమైపోతూ ఉండాలి. లేకపోతే నచ్చిన వ్యక్తి పట్ల రాగము, నచ్చని వ్యక్తి పట్ల ద్వేషము, ఇవి ఒక పెద్ద శిలా ఫలకాల్లాగా నిలిచిపోతాయి, ఎంతకి చెదిరిపోవు. మీ మనసుని గుర్తు చేసుకోండి. రోజులో ఎంతోమంది తారసపడుతూ ఉంటారు, కానీ కొంతమందిని మాత్రమే మీ మనసులో అంటే గాఢంగా ముద్ర వేసుకొని ఉంటారు. వారిలో కూడా ఎక్కువగా ఎవరికైతే మీకు నచ్చని వారు ఉంటారో వాళ్ళ పట్ల ఎక్కువ ముద్ర వేసుకొని ఉంటారు. అది జీవితం మొత్తం మోస్తూనే ఉంటారు. ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి గొడవ జరిగింది అనుకోండి, పది సంవత్సరాల పాటు వాళ్ళు కలవలేదు. కానీ పది సంవత్సరాల తర్వాత కలిసిన తర్వాత ఆ వ్యక్తిని, అంటే మీతో గొడవ పడిన వ్యక్తిని చూడగానే మీకేం గుర్తొస్తుంది? ఆ జరిగిన గొడవే గుర్తొస్తుంది. ఆ ద్వేషం, కోపమే మనసులో ముద్రించుకొని ఉంది. కానీ ఆ మనిషి మారిపోయి ఉండొచ్చు, మీరు మారిపోయి ఉండొచ్చు. ఉదాహరణకి నదీ ప్రవాహాన్ని చూస్తే నదీ ప్రవాహం నీరు అక్కడే ఉన్నట్టు ఉంటుంది. కానీ నిజానికి ఆ ప్రవాహంలో నీరు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. అంటే కొత్త నీరు వస్తూనే ఉంటుంది. నువ్వు పది సంవత్సరాల క్రితం చూసిన నీరు ఇప్పుడు చూస్తున్న నీరు ఒకటి కాదు. అలాగే ఆ వ్యక్తి కూడా మీరు ఎవరైతే ద్వేషం పెట్టుకున్నారో, ఎవరి పట్ల అయితే ఇది కోపం ఉందో, పగ ఉందో, ఆ వ్యక్తి కూడా మీరు ఇంతకుముందు చూసిన వ్యక్తి కాకపోయి ఉండొచ్చు, మారిపోయి ఉండొచ్చు. సో ఈ విధంగా మన సంస్కారాలు నీటి మీద ఉన్న రాతల వలె ఉంటే సంతోషంగా ఉండగలుగుతాం. లేదు అంటే ఆ బండరాతి వల్ల, అంటే బండరాతి మీద చెక్కిన అటువంటి సంస్కారాలాగా ఉంటే కనుక అవి మనల్ని బాధ పెడతాయి. ఇంకొక ఉపమానం ఉంది. పాకానికి వచ్చిన ఒక సెగ్గడ్డ. సెగ్గడ్డ అంటే తెలుసు కదా, ఒక పుండు లాంటిది. ఎప్పుడో ఒకప్పుడు పగిలిపోతుంది. దాని నుండి చీము నెత్తురు కారి తీరుతుంది. అలాగే అంతర్ మనసులో కోప సంస్కారాలు అనుశయంగా ఉన్నప్పుడు, అనుశయం అంటే నిద్రాణంలో బయటికి రాకుండా దాక్కొని ఉన్నా అని అర్థం. అవి అనుశయంగా ఉన్నప్పుడు, అవి పక్వానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెళ్ళుబుకి వస్తాయి. ఎవరైనా అతనిచే ద్వేషింపబడేవారు అతని సంపర్కానికి వచ్చిన, ఇష్టం లేనిది అతని స్పర్శలోకి వచ్చిన ఆ కోపం పెళ్ళుబుకి వస్తుంది. వ్యవహారం విధ్వంసం సృష్టించే దాకా వెళ్తుంది. చీము నెత్తురు వంటి తిట్లు, చెడ్డ పనులు పెళ్ళుబుకి వస్తాయి. అమావాస్య అర్ధరాత్రి గాఢ అంధకారంలో మెరుపు మెరిసినప్పుడు ఆ క్షణం ఆ ప్రాంతమంతా వెలుగుతో నిండి అన్నీ కనబడతాయి. కానీ క్షణం మాత్రమే. అలాగే ఒక అర్య భిక్షువు మార్గఫలాలను అందుకునే సమయంలో ఒక్క క్షణం నిబ్బాన ధాతువుని గుర్తించగలుగుతాడు. ఆ వెలుగులో అతని చిత్తం సమ్యక్ దృష్టితో స్వయంగా అనుభూతి పరంగా నాలుగు ఆర్య సత్యాలను దర్శించగలుగుతుంది. ఇక అతని మనసులో జగడాలకు, కోపానికి స్థానం లేదు. ఒకనికి ఒక వజ్రం దొరికింది.
ఇక అతడు దానితో ఏ వస్తువునైనా ఛేదించగలుగుతాడు. దేన్ని ఎన్నిసార్లు వజ్రంతో కోసినా వజ్రం మాత్రం చెక్కు చెదరదు. అలాగే అర్హంతుని మనస్సు వజ్రతుల్యమైనది. సమ్యక్ దృష్టి వల్ల అతని మనస్సు అన్ని ఘటనలోకి చొచ్చుకొని పోయి తాను గాయపడకుండా, అంటే కోపతాపాలకు రాగద్వేషాలకు గురి కాకుండా బయటికి వస్తుంది అతని మనసు. మెరుపులా ఒక్కసారి సత్యాన్ని గ్రహించిన వాని వలె కాకుండా జీవిత కాలంతో ఎప్పుడైనా, అంటే అర్హంతుడైన వ్యక్తి యొక్క మనస్సు ఇది, అతడు ఎప్పుడైనా ఎక్కడైనా సమతను కోల్పోడు. అలాగే ఇంకొక ఉదాహరణ ఉంది. పాము తన కుబుసాన్ని తానే వదిలివేసినట్లు భిక్షువు తన గతకాల సంస్కారాలను వదిలివేయాలి. అలాగే భిక్షువు భవిష్యత్తులో కొత్త సంస్కారాలు ఏర్పరచుకోకుండా ఉండటానికి ఇప్పుడే ఆ బీజాలను మొలకెత్తనీయకుండా చూసుకోవాలి. పాము కరిచిన వెంటనే విషానికి విరుగుడు మందు తీసుకోవాలి. ఆలస్యమైతే అది శరీరం అంతా పాకుతుంది. అలాగే ఒక భిక్షువు తనకు కోపం కలిగిన వెంటనే గమనించి దాన్ని వదిలి అంటే వదిలిపెట్టాలి. లేకుంటే అది శరీరం అంతా వ్యాపించి హాని చేస్తుంది. కోపానికి ప్రతీకగా విషం చెప్పబడింది. ఒకడు కొలనులో తామర పువ్వులను ఎంత తేలికగా తుంచుతాడు, అంత తేలికగా భిక్షువు తన కామాన్ని వెంటనే తుంచి వేయాలి. తామర పువ్వు కామానికి ప్రతీకగా చెప్పబడింది. అలాగే నది ఎండాకాలంలో ఎలా ఎండిపోతుందో అలా భిక్షువు తన తృష్ణను ఎండింపజేసుకోవాలి. ప్రవహించే నది తృష్ణకు ప్రతీకగా చెప్పబడింది. అలాగే వరదకు వెదురు వంతెన ఏ విధంగా కొట్టుకుపోతుందో అలా ప్రజ్ఞా వరదలో భిక్షువు యొక్క అహం కొట్టుకుపోతుంది. వెదురు బొంగుల వంతెన అహానికి ప్రతీకగా చెప్పబడింది. తప్ప విత్తనాలలో ఏ పదార్థం లేదని తెలుసుకున్నట్లు ఈ లోకం అంతా లొట్ట అని భిక్షువు తెలుసుకోవాలి. నేను అనే భావన కూడా మిథ్యా భావన అని తెలుసుకోవాలి. అలా భిక్షువు అవిద్యను అంటే అజ్ఞానాన్ని, మోహాన్ని వదిలించుకోవాలి. అవిద్య మోహాలు లోపల గుజ్జు పప్పు లేని తప్ప విత్తనాలుగా చెప్పబడ్డాయి.
ఇంకొక ఉదాహరణ తెలుసుకుందాం. దొంగలచే ఆక్రమించబడిన బలమైన కోటను అసలైన యోధులు ఎలా జయిస్తారో అలా అర్హంతుడు అవిద్యను ఇంకా తన అంతర్శత్రువులను అలా జయిస్తాడు. కోటను జయించాలి అంటే ముందు చుట్టూ ఉన్న కంచెను తొలగించి లోనికి మార్గాన్ని సుగమనం చేసుకోవాలి, అంటే ఈజీగా చేసుకోవాలి. ఇంకా సత్కాయ దృష్టితో కూడిన తప్పుడు అభిప్రాయాలను తొలగించుకొని అర్హంతుడు తన మార్గాన్ని సుగమం చేసుకొని కోటలో బాగా వేసిన అవిద్యను జయించడానికి అంతర్ముఖుడవుతాడు. అలాగే కోటలో ప్రవేశించడానికి దాని చుట్టూ ఉన్న లోతైన అగడతను దాటి దానిలో ఉన్న మొసళ్ళ బారి పడకుండా కోట ద్వారాన్ని చేరుకోవాలి. అలాగే సంసారం అనే అగడతను దాటి దానిలో కల సుడిగుండాలలో పడకుండా మొసళ్ళ నోటికి చిక్కుకోకుండా అర్హంతుడవడానికి భిక్షువు ప్రవజ్య తీసుకుంటాడు. అలా అగడతను దాని అగడతను దాటి కోట గోడను బలమైన రుజువుల వద్దకు చేరుకుంటాడు. యోధులు తమను బలంగా నిరోధించే రుజువులను గట్టి గట్టిగా అంటే గట్టిగా కట్టిన కోట గోడను బలహీనపరిచి కోట ద్వారం చేరుకున్నట్లుగానే అర్హంతుడు తృష్ణ అనే బలమైన కోట రుజువులను కోట గోడను పూర్తిగా నాశనం చేస్తాడు. యోధులు ద్వారాన్ని బద్దలు కొట్టి కోట లోపలికి ప్రవేశించినట్లే అర్హంత అయిన వ్యక్తి నిరయలోకాలకు వెళ్ళే సంస్కారాలను ధ్వంసం చేసి అంతరంగాన్ని శుద్ధి చేసుకుంటాడు. యోధులు కోటలో అంటే కోటలో పాగా వేసిన దొంగల రాజును ముట్టడించి అతని అంగరక్షకులను దొంగల రాజును నాశనం చేసినట్లే అర్హంతుడు ఈ ఊర్ధ్వలోక సంస్కారాలను నాశనం చేయడంతో దాంతోపాటు నేను అని ఆత్మభావాన్ని నాశనం చేస్తాడు. ఇలా ఏ విధమైన రాజీ లేని విజయాన్ని సాధిస్తాడు. ఇలా అర్హంతుడు మారునితో పాటు మార సైన్యాన్ని జయించి నిర్వాణ పదాన్ని అందుకుంటాడు. ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం, శ్మశాన భూముల గురించి. శ్మశాన భూములు పూర్వం ఎంతో అసహ్యకరమైన భయానకంగా ఉండేవి. అనేక సాంప్రదాయాల వారు అనేక విధాలుగా శవాలను ఖననం చేసేవారు. కొన్ని శవాలు అలాగే శ్మశాన భూమిలో వదిలేసేవారు. వాటిని గద్దలు, రాబందులు, కాకులు, నక్కలు, కుక్కలు, తోడేళ్ళు పీక్కు తింటూ ఉండేవి. కుళ్ళిన శవాలు దుర్వాసన కొడుతూ ఉండేవి.
దయ్యాలు తిరుగుతూ భయంకరంగా ఆ శ్మశాన భూములు ఉండేవి. ఏ వ్యక్తి ద్వేషాది దోషాలతో జీవిస్తూ ఉంటాడో, అంటే ద్వేషం, కోపము, పగ అనే దోషాలతో జీవిస్తూ ఉంటాడు, అతడు ఈ దుర్వాసన కొడుతూ ఉంటాడు. అతని మాటలు, చేతలు కుళ్ళిన వాసన కొడుతూ ఉంటాయి. అతడు శారీరకంగా ఎంత శుభ్రంగా ఉన్నా అతని ప్రవర్తన ఈ దుర్వాసన కొడుతూనే ఉంటుంది. అతని వద్దకు వచ్చే వారంతా నక్కల వలె, రాబందుల వలె క్రూరంగా ఉంటారు. వారి పరిసరాల నుండి దేవతలు పారిపోతారు. బదులుగా భూతాలు తాండవిస్తూ ఉంటాయి. ఆ వాతావరణం అంతా భయానకంగా ఉంటుంది. ఏ విధంగానైతే శ్మశాన భూమి మాంసం కోసం అక్కడ తిరిగాడే క్రూర జంతువుల వల్ల ప్రమాదకరమైనదిగా ఉంటుందో, క్రూరుని నివాసం కూడా ప్రమాదకరమైనదే. ఆ శ్మశాన భూమి ఆ జంతువుల మలంతో దుర్వాసన కొడుతూ భరింపరానిదిగా ఉంటుంది. అక్కడ తిరిగాడే పాములు ఆ మలం మీద పాకుతూ ఆ మలాన్ని ఆ ప్రదేశమంతా విస్తరింపజేస్తారు. అలాగే దుర్మార్గుని వద్దకు వచ్చే దుర్జనులు అతని దుర్మార్గాన్ని ఇతర ప్రదేశాలకు విస్తరింపజేస్తారు. శవాలను తీసుకువచ్చే జనులు విచార వదనాలతో దుఃఖంతో ఏడుస్తూ వస్తారు. ఆ ప్రదేశాన్ని దుఃఖమయం చేస్తారు. అలాగే ఆ దుర్మార్గుల దుర్మార్గానికి బలైన వారు అతని ఇంటికి వచ్చి శాపనార్థాలు పెడుతూ దుఃఖిస్తూ ఉంటారు. వారి ఇల్లు కూడా దుఃఖంతో ఉంటాయి. సో ఏదైనా తప్పుడు పని చేయడానికి కారణం ఏంటంటే మనసులో ఉండే రాగము, ద్వేషము, మోహము, లోభము. వీటిని తొలగించుకుంటే వాళ్ళు చేసే పనులన్నీ కూడా మంచివే అవుతాయి. అందుచేత మనసులో ఉన్న చెడు గుణాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఒక ఉదాహరణ చెప్పాడు కదా, ఏ వ్యక్తి అయితే ద్వేషము, కోపము, పగ అనే దోషాలతో జీవిస్తూ ఉంటాడో అతడు ఎప్పుడు దుర్గంధమైన వాసనతో ఉంటాడు. అంటే బయటికి కనిపించేది కాదు, మనసు అంతా కూడా దుర్గంతో దుర్గంధంతో నిండిపోయి ఉండింది అని. అతని చుట్టూ ఉండే వ్యక్తులు కూడా అటువంటి వారే ఉంటారు. అతడికి అది బాగానే అనిపించవచ్చు, కానీ అతడు చేసిన కర్మల ఫలం అన్నది అతడికి ఏదో ఒకరోజు దొరుకుతుంది. అందుచేత పాలు వెంటనే పెరుగు కానట్లుగా కొంతమంది చేసిన కర్మలు వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, టైం పడుతుంది, కానీ తప్పకుండా ఆ ఫలితాన్ని ఇస్తాయి.